Hello guys, welcome to the my channel. Newly married couple అవి ఉండొచ్చు, లేదు అంటే బ్యాచిలర్స్గా ఉంటాం కదా, హాస్టలర్స్ హాస్టలర్స్ కానీ, లేదా పీజీలో ఉన్నప్పుడు, లేదా ఏదైనా అవుట్ సైడ్ ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది కదా, సో టేస్టీగా అండ్ ఇమీడియట్గా చేసుకోవాలి అని చెప్పేసి. అలాంటి వాటిల్లో ఇది ఒక బెస్ట్ రెసిపీ అండి. సింపుల్గా చెప్పాలంటే ఆమ్లెటే, బట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు మళ్ళీ మళ్ళీ వేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్లో ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఎగ్ అండ్ నేను కొత్తిమీర యాడ్ చేయడం మర్చిపోయాను, అది కూడా యాడ్ చేసేసి ఇంకా ఆయిల్లో ఇలా హీట్ అయిన తర్వాత వేసుకొని అది బాగా స్లోగా కుక్ అవనియండి. అండ్ ఒక మూత పెట్టేసేయండి. స్లోగా కుక్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది కదా, అప్పుడు బోత్ సైడ్స్ బాగా కాలిన తర్వాత సర్వ్ చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించింది అనేది నాకు డెఫినెట్గా చెప్పండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చును కదా. Thank you so much. Bye bye.